ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మీ జాతకరీత్యా మీకు కుజదోషం ఉన్నట్లయితే ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించండి. అదేమంటే, ప్రతి మంగళవారం మీ పక్కనున్న దేవస్థానంలో కానీ, మీ గ్రామంలో లేదంటే మీ పట్టణంలో ఉన్న దేవస్థానానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర అంగారక గ్రహం ఉంటుంది. అంగారక గ్రహాన్ని దగ్గరకు వెళ్ళి రెండు అక్షంతులు, ఒక చిల్ల చిల్లర నాణ్యం, ఒక రూపాయి చిల్లర నాణ్యాన్ని, ఆ అక్షంతులను చిల్లర నాణ్యాన్ని చేతిలో పెట్టుకొని మీ పేరు, మీ గోత్రం, మీ రాశి, మీ నక్షత్రం చెప్పి ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని మనసులో ధ్యానం చేసుకోవాలి. నాకు నా జాతకరీత్యా కుజదోషం ఉంది, దాన్ని తొలగించు స్వామి అని అంగారకుని ప్రార్థన చేసుకుని అంగారక మంత్రం చెప్పి తర్వాత ఆ విధంగా తొమ్మిది వారాలు మీరు తొమ్మిది మంగళవారాలు చేస్తే మీ జాతకరీత్యా కుజదోషం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఓం నమః శివాయ.